విశ్వకవి టాగోర్ Clouds and Waves కి చేసిన ఒక అనువాద ప్రయత్నం. అమ్మా, మబ్బుల్లో ఉండేవారు చెప్పారు, వారు నిదురలేచిన దగ్గర నుండి పొద్దుపోయే వరకు ఆడుకుంటూనే ఉంటారని. బంగారపు ఉదయాలతోనూ వెండి వెలుగుల జాబిల్లితోనూ వారు ఆడుకుంటారట. ఎలా మిమ్మల్ని చేరేది అని అడిగా. భూమి అంచుల వరకు వచ్చి చేతులను ఆకాశం వైపు చాపితే నే మబ్బులను చేరుకోవచ్చట. ఇంటి దగ్గర అమ్మ నా కోసం ఎదురు చూస్తుంటుంది, అమ్మనొదిలి నేనెలా రాను అని అడిగా. వారు నవ్వుతూ తేలుతూ వెళ్ళిపోయారు. కానీ అమ్మా, నా దగ్గర అంతకు మించిన మంచి ఆటే ఉంది. నేనొక మబ్బుని, నువ్వు జాబిల్లివి అయితే నా రెండు చేతులతో నిన్ను చుట్టేస్తా. ఇక ఆ నీలి ఆకాశమే మన ఇంటి పైకప్పు అవుతుంది. అమ్మా, ఆ అలలపై ఉండేవారు చెప్పారు, వారు ఉదయం నుండి రాత్రి వరకు పాడుతూనే ఉంటారని. ఏ తెలియని తీరాలకో వారు పయనిస్తూనే ఉంటారట. ఎలా మిమ్మల్ని కలిసేది అని అడిగా. సముద్రపు అంచు వరకు వచ్చి కళ్ళు రెండూ గట్టిగా మూసుకుంటే ఆ అలలపైకి చేరిపోతానట. సాయంత్రాలు అమ్మ నన్ను ఇంటి దగ్గరే ఉండమంటుంది. ఎలా అమ్మను వదిలిపెట్టి వచ్చేది అని అడిగా. వారు నవ్వుతూ నృత్యం చేస్తూ వెళ్ళిపోయారు. కానీ నాకు తెలుసు, అంతకు మించిన మంచి ఆట నా దగ్గరుంది. నే అలనవుతా, నువ్వు నా తీరానివి. నే నవ్వుతూ త్రుళ్ళుతూ నీ ఒడిని చేరుకుంటా. ప్రపంచంలో ఏ ఒక్కరూ మన జాడని పోల్చనేలేరు..